పచ్చడికి గోవాకు కోసుకుంటాను, పచ్చడి చేసుకుందామని.
ఇరవై సంవత్సరాల తర్వాత ఒక ఆకుకూరను పండించినావా?
చిరుకు ఇంట్లోనే వేసుకొని కొట్టుకుపోకుండా
అబ్బా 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 అబ్బా.
తెచ్చుకొని నాటుకొని పండించుకొని కోసుకుంటాను పచ్చడి చేయని.
కానీ బాగా వచ్చింది ఆకు, ఎంత బాగుంది.
బాగా ఎగురు పెట్టి ఒక మొక్క
వర్షం పడుతుంది కాబట్టి
వస్తుంది. ఇగో ఈడ రెండు మొక్కలు ఆకు తెచ్చుకొని ఒలుచుకొని అవి మొలిస్తే కూరకు చూడు చాలు. ముదురాకు బాగుంటుంది నూనెలో వేయించి.
ఫ్రెష్గా ఉంది.
ఇక విత్తనాలు ఇట్లా పోసినాము. ముల్లంగి ఆకు నాటింటే కోసి ముల్లంగి వచ్చాను కాదు
చిన్నది బుజ్జిది ఒక్క చెప్పు కమలా.
చెప్తాను.
మా ఇంట్లో నాకు తప్ప నా కూతురికి నీకు అందరికీ వీడియోలు చేయాలని పిచ్చే. ఏం పచ్చి చేస్తున్నావే?
మిరపకాయ
అయ్యాపవా?
వేపుతా, వేపేదానికి వెళ్తాను.
శుభ్రంగా గోంగూర కడిగి పెట్టుకున్నావు, మళ్ళీ ఫ్రెష్గా ఉంది మా నిజంగా. అందులో వర్షం పడిల్లా సూపర్గా ఉంది. నూనె వేసి చెప్తున్నావా?
మిరపకాయలు వేసేసి చూడండి అమ్మ గోంగూర పచ్చడి అట్టే ఉంచుకుంటాను. నూనెలో ఉడకబెడతాను చూడండి గోంగూర. దరువేస్తాను
మా అమ్మ వీడియో చేయాలంటే ఎన్ని ఆటంకాలో.
నెయ్యి అయితేనే బాగా గమ గమ అని దానికి ఆగనిచ్చి గోంగూర నూనెలో ఉడకనిచ్చి కమ్మగా ఉంటుంది. పచ్చడి వేసుకొని అన్నం తింటా అంటే సంగటి చేసుకొని రాగి ముద్ద చేయదు. ఎప్పుడన్నా అడుగు గోంగూర పచ్చడి.
ఆ కొంచెంలోకి ఇన్ని పప్పులు. అబ్బా ఎంత అందంగా కొలుస్తున్నాడు చూడు. ఇందులో ఏమేమి వేసినావు కమలా?
ఇంకా ఏమీ మిరపకాయలు నువ్వు మటుకు పప్పులన్నీ తినేస్తావు. ఇంకా ఏయ్ నువ్వు మాట్లాడుకుంటే శనగపప్పులు, జీలకర్ర, ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తావా?
సేమ్ అమ్మకంలాగే ఉంటుంది. కాదు మామ, వాళ్ళ కొడుకు వాళ్ళ కూతురు రేంజ్లో ఆడుకు బొమ్మలు. మా జాగ్రత్త మా, నీ గుండె అలవాటు చూపించే వాళ్ళు కొడతా.
హాయ్ అండి, గోంగూర పచ్చడి చూడండి ఎంత బాగుందో.
తింటావా ఒక ముద్ద తినేది? అవుమా పోమా మా రోజు సరిపోయింది చాలు. Super super.